అన్నపూర్నాదేవి అర్తింతునమ్మ, అన్నపూర్నాదేవి అర్తింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. అన్నపూర్నాదేవి అర్తింతునమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్నాదేవి అర్తింతునమ్మా, అన్నపూర్నాదేవి అర్తింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా తనువునో తల్లి నీ సేవ కొరకు, నా తనువునో తల్లి నీ సేవ కొరకు, అర్పింతునో యమ్మపై జన్మ వరకు, అర్పింతునో యమ్మపై జన్మ వరకు. నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రలో నెగడాలి తల్లి, నీ పాదముద్రలో నెగడాలి తల్లి. అన్నపూర్నాదేవి అర్తింతునమ్మా, అన్నపూర్నాదేవి అర్తింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి, నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్నాదేవి అర్తింతునమ్మా, అన్నపూర్నాదేవి అర్తింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్నాదేవి అర్తింతునమ్మా, అన్నపూర్నాదేవి అర్తింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ.